నమస్తే ఫ్రెండ్స్, శిరిడీ యాత్రలో రెండో రోజు శని శింగ్‌నపూర్ అనేసి శనీశ్వర టెంపుల్ ఉంటుంది. అక్కడ బయలుదేరాం. మరి అక్కడికి వెళ్ళడానికి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ వ్యానే బుక్ చేసుకున్నాం అనమాట. ఈ వ్యాన్ బుక్ చేసుకున్నాం. మొత్తం 15 మంది కాబట్టి మేము తర్వాత మాతోటట్టుగా ట్రైన్లో ఒక మంచి ఫ్యామిలీ మాతో పరిచయం అయ్యారు. వాళ్ళు కూడా మాతో వచ్చారు. వాళ్ళు నలుగురు వచ్చారన్నమాట. అలాగా ఈ 15 మంది నలుగురు మొత్తం 19 మందికి అలా సరిపోయింది వ్యాను. చూడటానికి కొద్దిగా వింగర్ ఉంటుంది కదా, ఆ టైప్ వ్యాన్ అది బాగుంది. అయితే శిరిడి దర్శనం అయిపోయింది కదా ఫస్ట్ రోజు. రెండో రోజు మనం శని శింగ్‌నపూర్ బయలుదేరాం. శిరిడి నుండి శని శింగ్‌నపూర్ బయలుదేరే క్రమంలో రోడ్లు చాలా కష్టంగా ఉంది. అయినా కూడా ఇక్కడ మన రోడ్లంతా సాఫీగా అయితే ఏమీ లేవు. గతుకులతో హైవే రోడ్ అయినా కూడా కష్టంగానే ఉంది. అలాగే అక్కడ చుట్టుపక్కల చూస్తునేటప్పుడు మంచి పొలాలు కనిపించేవండి. చాలా బాగా కనిపించాయి పొలాలు అయితే. ఈ ఏ ల్యాండ్ చూసినా అదే భూములు చూసినా దుక్కు దున్ని శుభ్రంగా పంటలు పండించారు. చాలా ఆనందం అనిపించింది అది చూసేటప్పుడు. తర్వాత రోడ్లు అయితే కొద్దిగా కష్టం అనిపించింది కానీ సరే. ఇంకా భోజనం విషయం వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డామండి. కొత్త కదా, మాకు తెలియదు. ఎక్కడే హోటల్ దొరుకుతాయా అని అలాగే ఎతుకుతూ ఉండేవారు. ఈ వీడియో కూడా అదే మీకు హోటల్ చూపిద్దామనే తీశాను కానీ ఎక్కడ లేవు. పిల్లలైతే గోల గోల చేసేవారు. అన్నీ క్లోజ్ చేసి ఉండేవి. లాస్ట్కి మామూలుగా అయితే టిఫిన్ మార్నింగే లెగిసి పెడతారు కదా, పెట్టలేదు, ఎక్కడా కూడా పెట్టలేదు. క్లోజ్లో ఉన్నాయి, చూస్తూ ఉన్నారు కదా మీరు. ఇంకా చూసి లాస్ట్కి ఎక్కడో దగ్గర సెట్ చేసి తినేసాం. మెల్లిగా కష్టపడి మళ్ళీ ఇంకా మనం శనేశ్వర టెంపుల్ దగ్గర చేరుకున్నాం. ఇక్కడ బయటన ఈ పూజ సామాన్లు ఉంటాయి కదా, అవి అమ్ముతూ ఉంటారు. ఇదిగో ఇక్కడ చూడండి, కిట్ ఇస్తారు. ఆ కిట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోవడమే. చూడడానికి చాలా బాగుంటుంది, బాగుంది, సింపుల్గా ఉంటుందిలేండి. ఈ అదే ఫ్రాడ్ అనేది ఏం చెయ్యరు, జెన్యున్గా ఉంటారు. అక్కడ నమ్మకం అట, ఎవరు ఏమి ఫ్రాడ్ చేయకూడదు అనేసి ఒక నమ్మకం అట. సో ఎవరు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టే రీతిలో అయితే ఈ ఊర్లో చూడలేదు, కనిపించలేదు మాకు. చాలా బాగుంది. ఇంకోటండి, మేము డిసప్పాయింట్ అయ్యింది ఏంటంటే మాకు టైం సరిపోక ఈ ఊర్లో ఏ ఇంటికి చూసినా కూడాను తలుపు దారబంధాలు ఉండవట. అవి చూద్దాం, మేము చూద్దాం అనుకున్నాం, అది మీకు చూపించాలనుకున్నాం, కానీ కుదరలేదు. Better luck.
నెక్స్ట్ టైం ట్రై చేయాలి. ఇంకెప్పుడైనా వెళ్ళేటప్పుడు ఫుల్గా ప్లాన్ చేసుకుని వెళ్ళి తీసి చూపించాలి. మొత్తం మీద ఈ సామాన్లు అవి తీసుకొని గుడిలోకి ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయ్యాం కూడా. చూడండి, గుడి అయితే చాలా పెద్దదండి, పీస్ఫుల్గా ఉంది. ఎవ్వరు ఇబ్బంది పెట్టరు. ఒక కెమెరా పెట్టుకుని వెళ్తున్నామా, మొబైల్ పట్టుకెళ్తున్నామా, ఫోటోలు తీస్తున్నామా, ఎవ్వరు అడగరండి. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్. గుడిలోకి వెళ్ళడానికి, శని దేవుని గుడిలోకి వెళ్ళడానికి ఇదే ఎంట్రన్స్ అనమాట. ఈ చూడడానికి ఇలా ఉంటుంది కదా, లోపల గోపురం లాగా ఏమి ఉండదు. ఇదిగో ఇలాగ వెళ్ళడమే, చాలా దూరం నడాలి. రండి నడుద్దాం. నాకైతే కొద్దిగా సిగ్గు, భయం, బిడియం అన్నీ కలిసి అదొక రకం ఫీలింగ్ కలిగిందండి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇలా ట్రావెల్ వీడియోలు చేయలేదు. ఇలాగా యాత్రలు, టూరు ఇలా తిరిగేటప్పుడు చేయలేదన్నమాట. అందులో గుళ్ళలోకి వెళ్ళేటప్పుడు ఏమంటారో భయం. పెద్ద ట్రైపాడ్ ఉండేది కదా, స్టాండ్, ఇది స్ట్రిక్, ఆ స్ట్రిక్ పట్టుకుని వెళ్తుంటే పెద్ద యూట్యూబర్ లాగా జనాలందరూ ఫీల్ అయిన వైపు చూడడం, ఇలా చేసేటప్పుడు నాకు కొద్దిగా భయం వేసేది. కానీ ఏదోలా అలాగే ఏదవుతుందిలే అని చెప్పేసి ధైర్యం చేసి తీశాను. కొత్త అండి, మరి ఏం చేస్తాం, ఫీలింగ్స్ అలా ఉన్నాయి. కానీ మనం ఒంటరిగా వెళ్ళేది వేరు, ఫ్యామిలీతో వెళ్ళేది వేరండి. వెనక ముందు వెనక ముందు చాలా ఇబ్బంది అయిపోయేది. కానీ తప్పదు, ఏం చేస్తాం, తప్పదు, వెళ్ళాలి. చూడండి, కొద్ది ముందుకు వెళ్ళడం, మళ్ళీ వెనక చూడడం, కొద్ది ముందుకు వెళ్ళడం, వెనక చూడడం. గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఇది దారి. ఇక్కడ ఒక బాబు ఉన్నాడండి. బాబు వచ్చి ఈ చేతికి దారాలు కట్టి ఆ దారాలు 3 రోజుల తర్వాత నదిలో వేయమని చెప్పి ఏదో చెప్పాడు. ఏం చెప్పాడు అనేది కూడా నేను పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే కొద్దిగా భయంతో కూడిన ఫీలింగ్స్ ఉండేవి. సర్లే అని చెప్పేసి ముందుకు సాగాం. అలాగా అలా ఏదో చేశారు చూడండి.
మొత్తం మీద శనిదేవుని ఆలయంలోకి వచ్చేసామండి. ఇక్కడ మనం తీసుకెళ్ళిన సామాన్లు ఏవైతే ఉన్నాయో పూజ సామాన్లు ఇవన్నీ ఆయిల్ అని అవన్నీ అక్కడ వేస్తారనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి, విగ్రహం అయితే ఒక స్టోన్ లాగా ఉంటుంది. ఇదిగోండి, ఇదే మా చెల్లి చూపిస్తుంది చూసారా, ఇదండి శనిదేవుని ఆలయంలో శనిదేవుని విగ్రహం. ఇక్కడ ప్రసాదం అండి ఇది. ఇక్కడ ప్రసాదం ఇచ్చే కౌంటరు. ఏంటంటే వచ్చిన వాళ్ళకి అందరికీ పెడుతున్నారు. గుగ్గుళ్ళు అంటాం, అంటే శనగలు ఉంటాయి కదండి, కొమ్ము శనగలు, అదిని టీ, కాఫీ అండ్ మిరియాల పొంగల్ ఏదంటాం కదా, అదొకటండి, అది ఇచ్చారు. గుగ్గుళ్ళే కొద్దిగా వాటర్ వాటర్గా ఉండి చాలామంది ఇష్టపడలేదు, తినలేదు కానీ పడేశారు. కానీ మిగతా బాగున్నాయి. అయినా ప్రసాదం అనేటప్పుడు తినాలి కానీ పడేస్తామా చెప్పండి. ఏదో కొంతమంది ఇష్టపడిన వాళ్ళు తిన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇష్టం ఉండదు కదా మన సైడ్ ఉన్న వాళ్ళకి. అంతే. అటు సైడ్ నార్త్ ఇండియన్స్ అనేది విడదీసి మనం మాట్లాడకూడదు, కానీ అటు సైడ్ ఉన్న వాళ్ళ సంగతి తెలుసు కదా, ఎటువంటివి ఎటువంటి సిచ్యువేషన్లో ఇస్తారనేది అదనమాట. మొత్తం మీద ప్రసాదం తీసుకుని ఎంజాయ్ చేసాం. అవి కూడా ఏది వదలలేదు.
మొత్తం మీద దర్శనం అయిపోయిన తర్వాత లోపల అంతా చూసిన తర్వాత బయటకు వచ్చేసామండి. ఎందుకంటే ట్రైప్యాడ్ పట్టుకొని పట్టుకొని కూడా నాకు చాలా చిరాకు వచ్చింది. అది చాలా వెయిట్ ఒకటి, చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాము. ఏం చేస్తాం, తప్పదు. మొత్తం మీద దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అలాగే ఎంజాయ్ చేసాం, బాగా ఎంజాయ్ చేసాం, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం.
నెక్స్ట్ ఇంకా ఎక్కడికనేది వ్యాన్ డ్రైవర్ చెప్తాడు, చూసి నెక్స్ట్ వీడియో మీకు ప్లాన్ చేస్తాను. ఇది అవుట్లుక్ అండి, చాలా బాగుంటుంది, చూడొచ్చు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.